ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో శ్రీ నూకాలమ్మ అమ్మవారు శుక్రవారం సందర్భంగా విశేష అలంకరణలో దర్శనమిచ్చారు. శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఉత్సవమూర్తికి పంచామృతాలు, పుణ్య నదీ జలాలు మరియు వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకాలు చేశారు. మూల విరాట్కు ఏకాదశ హారతి పూజలు, వేద దర్బారు సేవ, చతుర్వేద స్వస్తి, నీరాజన మహామంత్ర పుష్పం మరియు సాయం సంధ్యా హారతి పూజలు అర్చక స్వాములు నిర్వహించారు. ఆలయ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ మాట్లాడుతూ వి ప్రసన్న వెంకటేష్, శ్రీమతి మానస దంపతులు ఏలూరు నూకాలమ్మ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారని తెలియజేశారు. అమ్మవారి రజత వస్త్రం తయారీ కోసం మరిశర్ల గిరిధర్, శ్రీమతి నీహారిక, సూర్య వివాన్ కార్తికేయ కుటుంబ సభ్యులు, వైజాగ్ వాస్తవ్యులు 10,116 రూపాయలు విలువగల వెండి, పొదిలి కమలదాస్, శ్రీమతి పకీరమ్మ దంపతులు నిడదవోలు నుండి 5,116 రూపాయల విలువగల వెండి మరియు కిద్దత్ రేవన్ సిద్, శ్రీమతి సురేఖ దంపతులు 61 గ్రాముల వెండిని సమర్పించారని, వారిని వారి కుటుంబాలను, వ్యవసాయ, వ్యాపార, ఉద్యోగాలను, ఆయురారోగ్యాలను అమ్మవారు ఎల్లవెల్లలా కాచి కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు, శ్రీ నూకాంబిక సేవా బృందం సభ్యులు మరియు గ్రామ భక్త మహాజనులు పాల్గొని భక్తులకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జగజ్జనని జగన్మాత కాత్యాయని త్రిశక్తి స్వరూపిణి నవకాళీ మాత శ్రీచక్ర సహిత శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారు శుక్రవారం సందర్భంగా విశేష అలంకరణలో దర్శనమిస్తున్నారు. మరి ఈ రోజు వేకువజాము నుండి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఉన్నారు. ఆలయ కళ్యాణ కళా వేదిక వద్ద ఉత్సవమూర్తికి పంచామృతాలు, వివిధ ఫలరసాలతో పంచామృతాభిషేకం నిర్వహించడం జరిగింది. మరి అమ్మవారికి ఏకాదశ హారతి పూజా కార్యక్రమాలు, సాయం సంధ్య హారతి పూజా కార్యక్రమాలు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరిగింది. మరి ఏలూరు వాస్తవ్యులు ప్రసన్న వెంకటేష్ మానస దంపతులు అమ్మవారికి ఈ రోజు వస్త్రాలంకరణకి వస్త్ర సమర్పణ చేసి ఉన్నారు. మరి అదేవిధంగా అమ్మవారికి ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాం సత్యనారాయణ ఆధ్వర్యంలో మరి వెండి చీర తయారు చేయించేటటువంటి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నిడదవోలు వాస్తవ్యులు పొదిలి కమలదాసు ఫకీరమ్మ దంపతులు 5 తులాల వెండిని, కిర్తత్ రేవంత్ సురేఖ దంపతులు 6 తులాల వెండిని అమ్మవారి వెండి చీర తయారీకి సమర్పించి ఉన్నారు. మరి వారిని వారి కుటుంబాలను అమ్మవారు ఎల్లవేళలా కాచి కాపాడాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకోవడం జరిగింది. మరి అదే విధంగా గ్రామ భక్త మహాజనులందరూ మరి అమ్మవారి అనుగ్రహంతో చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పాడి పంటలు పండి ఎంతో సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతో మనం అందరూ కూడా ఈ కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి భక్తులందరూ, గ్రామ భక్త మహాజనులందరూ కూడా ఈ వెండి చీర తయారీలో భాగస్వాములై అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.